ఫార్ములా వన్ కేసులో brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ను ఏసీబీ అధికారులు ప్రశ్నిస్తున్నారు. A C B joint director Rituraj, D S P Majid Khan విచారణ జరుపుతున్నారు. దాదాపుగా మూడు గంటలుగా సాగుతున్న ఈ విచారణలో పలు కీలక ప్రశ్నలు అధికారులు అడిగారు. నిబంధనలకు విరుద్ధంగా క్రిప్టో కరెన్సీ రూపంలో నగదు చెల్లించడంపై ఆరా తీస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి జగన్ లైవ్ ద్వారా అందిస్తారు. జగన్, చెప్పండి, ఫార్ములా వన్ ఏదైతే ఈ కేసులో ఉందో ktr ను ఏసీబీ అధికారులు మూడు గంటల పైగా ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. దీనిపై తాజా అప్డేట్ ఏంటి?
ఇప్పటికే దాదాపు ఉదయం పది గంటల నుంచి కూడా ఇటు కేసు ktr విచారణ కొనసాగుతుంది. ఏదైతే ఫార్ములా ఈకి సంబంధించినటువంటి కేసులో విచారణ అప్పటి నుండి కూడా కొనసాగుతుంది. దాదాపు ఇప్పటికీ ఇంకా నాలుగు గంటల వరకు కూడా కొనసాగినటువంటి పరిస్థితి కూడా ఉంది. అప్పటి నుండి కూడా ఏదైతే ఫార్ములా ఈకి సంబంధించిన ఏదైతే ఆ డబ్బులు ట్రాన్స్ఫర్ చేసిన ఏదైతే గవర్నమెంట్ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేసినటువంటి డబ్బుల విషయంలో కూడా అంటే ఎందుకు ఆ నగదును అట్లా ట్రాన్స్ఫర్ చేయడానికి అంటే ఇటు ఆ గవర్నమెంట్స్ నామ్స్ పాటించకుండా ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారన్న విషయాలపైనే ప్రత్యేకంగా అంటే ఇటు ప్రశ్నలు అడిగినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అప్పటి నుండి కూడా ఇటు brs పార్టీకి సంబంధించిన నేతలు కూడా ఇటు brs కార్యాలయంలోనే ఉన్న పరిస్థితి ఉంది. దాంతోపాటు అక్కడ ఏదైతే ఏసీబీ కార్యాలయం ఎదుట కూడా ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా ఇటు పోలీసులు చెదగొట్టే ప్రయత్నం చేశారు. వాళ్ళందరినీ కూడా అక్కడ నుండి పంపించేటువంటి ప్రయత్నం చేశారు. దాని చుట్టుపక్కల కూడా ఎవరిని రానివ్వని పరిస్థితి కూడా అక్కడ ఉంది. అయితే గత నాలుగు గంటల నుంచి కూడా ఇటు జరుగుతున్నటువంటి విచారణ నేపథ్యంలో ఆ ఇదే పర్టికులర్గా ఇదే అంశంపై అంటే ఎందుకు ఇటు ఆ కంపెనీకి ఆ ఎఫ్ఎల్ఎం కంపెనీకి సంబంధించిన అకౌంట్లోకి డబ్బులు ఎవరిని అడగకుండా ఎందుకు పంపించారు, అసలు ఆ ఏదైతే ఆ నగదు ఏదైతే ఉందో దాన్ని ట్రాన్స్ఫర్ చేయడానికి గల కారణాలు, వారికి వీరికి ఏమైనటువంటి ఇంకేమైనా ఒప్పందాలు ఉన్నాయా అన్న విషయాలపైన కూడా ఇటు ఆరా తీస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. వీటన్నిటిపైన ఇటు వీటన్నిటిపైన ఇటు ప్రధానంగా వీటన్నిటిని టార్గెట్ చేసుకొని అవే ప్రశ్నలు అడిగినట్టుగా కూడా తెలుస్తా ఉంది రహీం. అంటే దీన్ని వీటన్నిటిలో కూడా ఇప్పుడు గతం నుంచి కూడా చూసుకున్నట్టయితే అటు కాళేశ్వరం సంబంధించినటువంటి కాళేశ్వరం కమిషన్ సంబంధించినటువంటి దాంట్లో ఇటు brs సంబంధించిన ఇద్దరు ముఖ్య నేతల్ని, దాంతోపాటు ఇటు ఫార్ములా ఈకి సంబంధించి ఇటు ఏదైతే ktr విచారిస్తున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా ఇటు హైదరాబాద్ చేరుకున్న అన్ని జిల్లాల నుంచి కూడా హైదరాబాద్ చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే పొద్దున ఇటు B R S B R S working president K T R విచారణకు వెళ్ళేటువంటి నేపథ్యంలో మా అయితే మీడియా దగ్గర మాట్లాడుతూ తనను ఒకవేళ అరెస్టు చేస్తారేమో అన్నటువంటి వ్యాఖ్యలు ఇటు కొంత సంచలనంగా మారినప్పటికీ కూడా ఆ పరిస్థితి ఏది లేనట్టుగా కూడా మనకు కనబడుతుంది. ఇప్పటికీ విచారణ కంప్లీట్ అయింది. ఆ విచారణలో ఇంకా ముఖ్యంగా ఎటువంటి విషయాలపై ప్రశ్నించారన్న విషయాలని ఇంకా కొంచెం తెలియాల్సి ఉంది రహీం.
జగన్, ఏదైతే క్రిప్టో కరెన్సీ ఉందో అది ఎందుకు ప్రభుత్వం కంటే ప్రైవేట్ గా ఎందుకు చెల్లించాల్సి వచ్చిందంటే మొదటి నుంచి ktr చెప్తున్న సమాధానం ప్రకారం అది దానికి సంబంధించినటువంటి ఏదైతే ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ ఉందో దాన్ని మొదటి నుంచి ఈ అవినీతి ఆరోపణల మీద అనేక సార్లు చెప్తా ఉంది. అయినప్పటికీ ఎలాంటి కమిషన్లు ఎన్నేసినప్పటికీ, ఇలాంటి నోటీసులు ఎన్నేసినప్పటికీ నేను మాత్రం రేవంత్ రెడ్డి చేసేటువంటి ఆ తప్పుడు విధానాలు కానివ్వండి, అతను ఇచ్చిన హామీలు మాత్రం ఎప్పటికీ ఎండగడతానే ఉంటానట్టు ktr చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి అక్కడ ఆ brs సంబంధించినటువంటి కార్యకర్తలు భారీ స్థాయిలో చేరుకున్నారు. అక్కడ అయినప్పటికీ కూడా అక్కడ శాంతి చేసి అక్కడి నుంచి పోలీసులు తీసుకెళ్ళడం జరిగింది. దాదాపు ఈ ప్రశ్నల వర్షం ఎప్పటికి పూర్తవచ్చు? ఏ విధంగా అటు అక్కడ వాతావరణం ఎలా ఉంది?
ఖచ్చితంగా ఇటు brs పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను ఇటు ప్రజల నుంచి ఆ ప్రజలు ఆ హామీల పైన దృష్టి ప్రజల దృష్టి మరలించేందుకే brs పార్టీకి సంబంధించినటువంటి ఆ నేతలు అంటే ఏవైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవి తప్పనిసరిగా నెరవేర్చాలంటూ ఇటు brs సంబంధించిన నాయకులు కూడా ఉధృతం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఏదైతే డిమాండ్ వాళ్ళ డిమాండ్లను ఇటు ప్రజల తరఫున పోరాటాలు చేస్తున్న నేపథ్యంలో మమ్మల్ని ఇట్లా కేసుల పాలు చేస్తున్నారు, ఇట్లా కమిషన్ల పాలు చేస్తున్నారు, ఎన్నిసార్లు వంద సార్లు జైల్లో వేసినా కానీ తాను అంటే దీనికి సంబంధించి ఆ ఆరు గ్యారంటీలకు సంబంధించి నాలుగు వందల ఇరవై హామీలకు సంబంధించి వాటన్నింటినీ కూడా నెరవేర్చే వరకు కూడా పోరాటం చేస్తూనే ఉంటుంది brs పార్టీ. brs పార్టీ ఎవరికి భయపడే కేసులకు భయపడే పార్టీ కాదు. తెలంగాణ ఉద్యమం ఎదుర్కొన్నాము, ఒక్క స్టేషన్ అంత మాత్రాన లక్షలాదిగా ఉన్నటువంటి brs కార్యకర్తలు అంతా కూడా పోరాడతారు. ప్రతి కార్యకర్త మా దాంట్లో మా నాయకుడితో సమానమే అంటూ కూడా ktr వ్యాఖ్యానించారు. అంటే ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలన్నింటినీ నెరవేర్చాలి, దాంతోపాటు ఆరు గ్యారంటీలు నెరవేర్చాలి, నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చాలి, ఆ మహిళలకు ఇస్తానన్నటువంటి పథకాలన్నింటి కూడా ఏదైతే మహి సంబంధించి ఒక గృహజ్యోతి మినహా ఇటు మహిళలకు ఫ్రీ బస్ మినహా ఇంకా వారు ఇచ్చినటువంటి ఏ హామీని పూర్తి చేయలేదు కనుక వాటన్నింటినీ పూర్తి చేసే వరకు ఇటు brs తరఫున మేము పోరాటాలు చేస్తూ ఉంటామంటూ కూడా ఇటు ఆ వ్యాఖ్యలు చేశారు. అదే నేపథ్యంలో దానికి సంబంధించి కూడా ఇప్పటికీ ఆయన అప్పటి నుండి కూడా పొద్దున ఉదయం ఆ తొమ్మిది గంటల నుండి కూడా brs భవన్కు పెద్ద ఎత్తున ఇటు అన్ని జిల్లాల నుంచి కార్యకర్తలు కూడా చేరుకున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. అంటే దాంతోపాటు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా చేరుకున్న పరిస్థితి. ఒకనొక సమయంలో అంటే పొద్దున అదైతే brs సంబంధించినటువంటి కార్యకర్తలు ఉధృతమైన నేపథ్యంలో ఇటు brs భవన్కి ఆ తాళం వేసిన పరిస్థితి కూడా ఉంది.